ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని సుఖశ్యామలాంబ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా మాస శివరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధల మధ్య అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా దేవస్థానంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, అన్నాభిషేకం వంటి ప్రత్యేక పూజలను అర్చక మండలి ఘనంగా నిర్వహిస్తోంది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని దేవస్థాన ముఖ్య ప్రధాన అర్చకులు దండిబోట్ల బాలకృష్ణ శాస్త్రి తెలిపారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా నేడు రాత్రి ఏడు గంటలకు జరగనున్న అన్న సంతర్పణలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆయన కోరారు.
నమః శివాయ. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ రామ సుఖశ్యామలాంబా సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం అత్యంత ప్రాచీనమైనటువంటిది. అనాది కాలంలో కొన్ని వేల సంవత్సరాల కిందటే స్వామివారు అర్చనలు పొందినట్లుగా మనకి శిలాశాసనాల ద్వారా తెలుస్తోంది. కాలగర్భంలో ఆలయం కలిసిపోగా సుమారుగా మూడు వందల యాభై సంవత్సరాల కిందట అమరావతి ప్రభువులు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు దొరవారి ఆధ్వర్యంలో ఉండగా ఈ ఆలయం స్వామివారు గోవుల కుష్ఠం ఉండేది ఇక్కడ. ఆ స్వామివారి ఆలయం అప్పుడు బయలుపడటం, స్వామివారిని స్వయంభూగా భావించి రాజావారు ఆనాడు ఈ దేవాలయానికి గోపుర ప్రాకారాదులు నిర్మాణం చేసి స్వామివారితో పాటు అమ్మవారిని సుఖశ్యామలాంబ అనేటువంటి అమ్మవారిని, మహాప్రశస్తమైనటువంటి అమ్మవారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడా లేనటువంటి ఈ సుఖశ్యామలాంబ అమ్మవారిని ప్రతిష్టాపన గావించి నేటికి కూడా పూజా కార్యక్రమాలు జరపడం జరుగుతోంది. ఆనాడు ప్రతి స్వామివారిని రెండు మూడు వందల యాభై సంవత్సరాల కింద పునఃపూజా కైంకర్యాలు ప్రారంభమైన లగాయతు ప్రతి కార్తీక మాసమునందు మాస శివరాత్రి నాడు వందలాది సంవత్సరాల కిందటి నుంచి కూడా ఇక్కడ లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఈరోజు కార్తీక మాసము మాస శివరాత్రి పరమశివుడికి అత్యంత ప్రశస్తమైనటువంటి రోజు. దీన్ని పురస్కరించుకుని ఈరోజు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకం అంటే నూట ఇరవై ఒక్క సార్లు పదకొండు మంది బ్రాహ్మణులు పెట్టి మహారుద్రాభిషేకము, అనంతరము లోకక్షేమం కోసం చక్కగా సుఖ సంతోషాలతో ఉండటం కోసం స్వామివారికి అన్నాభిషేకం జరపబడుతుంది. అనంతరం స్వామివారికి లక్ష మారేడుదలముచో బిల్వార్చన పూజా కార్యక్రమం, అనంతరం బ్రాహ్మణ భక్త భోజన సమారాధన కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజున ఆలయంలో జరపబడతాయి. అత్యంత ప్రశస్తమైనటువంటి శ్రీ సుఖశ్యామలాంబా సమేత రామలింగేశ్వర స్వామి వారు భక్తుల పాలిట కొంగు బంగారమై విలసిల్లుతున్నారంటలో ఎటువంటి సందేహం లేదు. కావున భక్తులందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.